మీ భర్త మీ మాట వినాలంటే ఇది మీ దగ్గర ఉంటే చాలు. ఎదుటివారు మీ మాట వినాలంటే 2 తమలపాకులు, ఒక కర్పూరంతో ఎలాంటి పరిహారం చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ రోజుల్లో అందరికీ ఉన్న ప్రధాన సమస్య భర్త భార్య మాట వినకపోవడం, భార్య భర్త మాట వినకపోవడం, పిల్లలు తల్లిదండ్రుల మాట వినకపోవడం, పని చేసే చోట మనకు అనుకూలంగా లేకపోవడం, పనిచేసే చోట మనకు వ్యతిరేకంగా ఉండడం, ఇవన్నీ కూడా ఈ రోజుల్లో అందరికీ మనకు ప్రధాన సమస్య. అన్ని చోట్ల ఉన్న ఈ ప్రధాన సమస్య ఏంటంటే ఎదుటివారు మనకు అనుకూలంగా లేకపోవడం, ఎదుటివారు మనకు అనుకూలంగా ప్రవర్తించకపోవడం. ప్రతి విషయంలోనూ మనకు అందరూ సహకరించాలి అంటే, వాళ్ళతో కంఫర్టబుల్గా ఉండాలి అంటే మనం ఈ పరిహారాన్ని పాటించాలి. 2 తమలపాకులు, ఒక పచ్చ కర్పూరంతో ఒక అద్భుతమైన పరిహారం పాటించాలి. ఆ పరిహారాన్ని మంగళవారం కానీ, గురువారం కానీ, శుక్రవారం కానీ, ఆదివారం కానీ చేయవచ్చును. చాలా సులభమైన పరిహారం. ఆ పరిహారం ఏంటంటే, ఒక తమలపాకుని పూజా మందిరంలో దీపారాధన చేసిన తర్వాత దీపారాధనకి సమీపంలో భగవంతుని ఫోటో దగ్గర ఉంచాలి. ఆ తమలపాకు మీద పచ్చకర్పూరం ఉంచాలి. పచ్చకర్పూరము విష్ణుమూర్తికి చాలా ముఖ్యమైనది కాబట్టి పచ్చకర్పూరంని మనము ఉంచాలి తమలపాకు మీద. తమలపాకు పైన పచ్చకర్పూరం పెట్టిన తర్వాత దానిపైన ఇంకొక తమలపాకును ఉంచాలి. అంటే 2 తమలపాకుల మధ్యలో పచ్చకర్పూరం అనేది ఉంచాలి. తమలపాకుల కాడలు రెండు ఒకే వైపుకు రావాలి, మధ్యలో పచ్చకర్పూరం ఉండాలి. తమలపాకుల కాడలు ఆపోజిట్గా ఉండకూడదు, రెండు కూడా ఒకే వైపు ఉండాలి. అలా ఉంచిన తర్వాత ఒక కాగితం తీసుకొని ఆ తమలపాకులు రెండు కూడా ఆ కాగితం పైన పెట్టి కాగితాన్ని మడిచి పెట్టాలి. కాగితంని మడత చేసి ఒక పొట్లంలాగా కట్టాలి. పొట్లాన్ని పూజా మందిరంలో అలాగే పెట్టి మీ సంకల్పం చెప్పాలి. మన ఇంట్లో వాళ్ళందరి పేర్లు కూడా చెప్పి అంతా మనకు అనుకూలంగా ఉండాలని చెప్పి భగవంతునికి హారతిని ఇవ్వాలి. భగవంతునికి హారతి ఇచ్చి మగవాళ్ళైతే పర్సులో పెట్టుకోవాలి, ఆడవాళ్ళైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవాలి, పిల్లలైతే స్కూల్ బ్యాగ్లో పెట్టుకోవాలి. వారం రోజుల వరకు దాన్ని మార్చాల్సిన అవసరం లేదు. వారం రోజుల తర్వాత తమలపాకులు మాడిపోయినట్లయితే మళ్ళీ పరిహారం చేసుకోవాలి. పాత తమలపాకుల పొట్లాన్ని డస్ట్బిన్లో కానీ వేయకూడదు. ఎవరూ తొక్కని చోట ఒక చెట్టు దగ్గర వేయాలి. ఈ విధంగా చేసినట్లయితే ఎదుటివారు మీకు అనుకూలంగా ప్రవర్తిస్తారు. Thanks for watching.